Hi friends, welcome to my channel. పూణేలో మీ తెలుగు అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈ మామిడికాయలుని ఎలా స్టోర్ చేసుకుంటాము అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాము. ఇక్కడైతే నేను రెండు రకాలుగా మామిడికాయలు అనేది అయితే స్టోర్ చేస్తాను. ఇది యాక్చువల్గా నేనైతే క్లౌడ్ కిచెన్ కోసం అయితే స్టోర్ చేస్తాను. నా మామూలుగా కూడా ఇంట్లోకి అయితే యూస్ చేస్తాను. కాకపోతే అవి చిన్న చిన్న బ్యాగ్స్లో అయితే ప్యాక్ చేసుకొని అయితే నేను ఎవ్రీ ఇయర్ అలా చేస్తాను. ఈ సంవత్సరం కొంచెం బల్క్ క్వాంటిటీలో అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ ముందుగా వచ్చేసి మనకి నచ్చిన మామిడికాయలను అయితే తీసుకోవాలి. ఇక్కడైతే నేను తీసుకున్నవి పెద్ద మామిడికాయలు అయితే తీసుకున్నాను. వీటిని అయితే ఇవి ఆకుమచ్చలు అని చెప్పేసి అయితే వాళ్ళు అమ్ముతున్నారు. ఇవైతే ఇక్కడ చాలా కాస్ట్లీ ఉన్నాయి, కేజీ హండ్రెడ్ రూపీస్ దాంట్లో అయితే ఉన్నాయి. సో ఇక వీటిని ఇలా తీసుకొచ్చేసి తొక్కు తీసి నీట్గా కడిగి అయితే ముందు రోజే నేను ఆరబెట్టేసుకున్నాను. ముందు రోజే కడుక్కొని అయితే అవన్నీ తుడిచేసి ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేసాను. మాకు ఇక్కడ ఎండ అవైలబిలిటీ ఉండదు కదా, అందుకోసం అని అయితే నాకు ఒక రోజు టైం పట్టింది. ఇంక వీటన్నిటిని ఇలా తీసేసిన తర్వాత వీటిని సన్నగా అయితే తురుముకోవాలి. లేదా మన దగ్గర ఎలాంటి గ్రేటర్ ఉన్నా కూడా దానిలో అయితే తురుముకోవాలి. నేను ఇక్కడ ఆల్రెడీ ఫస్ట్ కొంచెం తురిమేసి అయితే పక్కన పెట్టేసి తర్వాత వీడియో అయితే అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను రెండు రకాలుగా అయితే చేస్తున్నాను. కొంత అయితే తురిమాను, ఇంకా టెంక పట్టుకొని తురమడానికి అయితే నాకు పాసిబుల్ అవ్వలేదు. అందుకోసం అనేసి అయితే ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. ఇంకా అలా తురిమిన దాన్ని అయితే మామిడికాయ పులిహోర చేసుకోవచ్చు. ఇలా ఉన్న చిన్న చిన్న ముక్కలు లాంటివి అయితే మనం డైరెక్ట్గా పప్పులో వేసుకొని వండుకోవచ్చు అనేసి అయితే నేను వేస్టేజ్ అవ్వకుండా నేనైతే ఇలా అయితే ట్రై చేశాను. ఇలా ఫస్ట్ పెద్ద ముక్కలుగా చేసుకున్న వాటినేమో నేను తురుముకోవడానికి తురిమేశాను. ఇంకా ఇలా చిన్న ముక్కలనేమో వాటిని అలాగైతే ముక్కలుగా అయితే అట్టి పెట్టేశాను. మీరు కూడా కానీ ఇలా తయారు చేసుకొని కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టేసుకున్నారంటే పక్కాగా అయితే సిక్స్ టు సెవెన్ మంత్స్ అయితే మాత్రం పక్కాగా అయితే పాడైతే అయిపోకుండా అయితే ఉంటాయి. ఇంకా అలాగే మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంక దీన్ని అయితే ఇప్పుడు నేను ఆల్రెడీ ముక్కలు కట్ చేసేసుకున్నాను కదా, ఇక్కడ తర్వాత తురుముకోవడానికి తర్వాత ఒక గ్రేటర్ తీసుకొని ఇలా అయితే తురుముకోవాలి. తురుముకోవడం కొంచెం కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళైతే డైరెక్ట్గా మిక్సీ కూడా అయితే పట్టేసుకోవచ్చు. మిక్సీ పట్టేసుకుని కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా బాగుంటుంది. నేను ఇంకా ఎలాగో పెద్ద ముక్కలే కదా అని చెప్పేసి తురుముదామని అయితే డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఇప్పుడు నా క్లౌడ్ కిచెన్లో వచ్చేసి మ్యాంగో పులిహోర అయితే ఉంది. సో దానికైతే ఇది కొంచెం ఆర్డర్స్ అయితే బాగానే వస్తున్నాయి. సో దానికోసం అని అయితే నేను ఇట్లా మ్యాంగోని తురిమేసేసి అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇంక దీనిలో అయితే రెండు స్పూన్లు పసుపు, రెండు స్పూన్ల ఉప్పు వేసేసుకొని కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడైతే నేను పసుపు ఉప్పు రెండు కలిపేసేసి చిన్న చిన్న బ్యాగ్స్ ఉంటాయి కదా, జిప్ లాక్ బ్యాగ్స్ తాంబూలాలలో ఇస్తారు. అలాంటి బ్యాగ్స్కి కానీ మనం పెట్టేసుకున్నామంటే ఒకరోజు ఒక బ్యాగ్ యూస్ చేసుకునేటట్టుగా అయితే పెట్టేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ ఆ బ్యాగ్స్ అనేది అయితే అవైలబిలిటీలో లేదు, అందుకోసమని అయితే ఇలాంటి పెద్ద జిప్ లాక్ బ్యాగ్స్లోనే ఒక బ్యాగ్లోనే అయితే సెట్ చేసుకున్నాను. ఇంకా అవసరమైనప్పుడు అయితే కొంచెం కొంచెం తీసేసుకుని అయితే నార్మల్ పులిహోర ఎలా చేసుకుంటామో అలా చేసుకునేటప్పుడు ఆ ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఈ మ్యాంగోని కూడా ఆయిల్లో వేసి ఒక్క నిమిషం కానీ ఫ్రై చేసామంటే లోపల ఉన్న కూలింగ్ మొత్తం పోయేసి మనకైతే పులిహోర అనేది అయితే మంచి టేస్టీగా అయితే వస్తుంది. ఇంకా ప్యాకెట్ నీళ్ళు ఫిల్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న నీరు మొత్తాన్ని అయితే తీసేయాలి.
అప్పుడు అది మనకైతే ఎక్కువ రోజులున్న పాడనేది అయితే అవ్వకుండా ఉంటుంది. ఇంకా అలాగే ఇప్పుడు వచ్చేసి మనం ముక్కలను కూడా అయితే అలాగే మిక్స్ చేసేసి పెట్టుకున్నామంటే మాత్రం చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మామిడికాయ పప్పుగా కానీ లేదా ఆ ఒట్టి మామిడికాయలు తినాలన్నా కూడా పుల్ల పుల్లగా అలా తినడానికి కూడా చాలా బాగుంటాయి. చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే ఆశిస్తున్నాను. Thanks for watching. Please support me. Thank you. Bye bye.